రాజ్యాంగపరమైన హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, అందుకోసం మాలలంతా కలిసికట్టుగా కలిసి రావాలని మాల మహానాడు రాష్ట్ర చైర్మన్ జి చెన్నయ్య, రాష్ట్ర కో చైర్మన్ తాళ్లపల్లి రవి పిలుపునిచ్చారు. మాలలపై జరుగుతున్న అసత్య ఆరోపణలను తిప్పికొట్టాలన్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా రాజ్యాంగపరమైన హక్కులను కాపాడుకునేందుకు ఈ నెల 23న నల్గొండలో నిర్వహించ తలపెట్టిన మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళన పోస్టర్ను బుధవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర చైర్మన్ జి చెన్నయ్య, రాష్ట్ర కో చైర్మన్ తాళ్లపల్లి రవి, ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి జిల్లా చైర్మన్ లకుమాల మధుబాబు మాట్లాడుతూ మాలలపై జరుగుతున్న అసత్య ఆరోపణలను తిప్పికొట్టాలన్నారు. రాజ్యాంగపరమైన హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, అందుకోసం మాలలంతా కలిసికట్టుగా కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ఈ నెల 23న నల్గొండలో మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి హాజరవుతున్నారని, ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి మాల ఉద్యోగులు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా చైర్మన్ లకుమాల మధుబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కో చైర్మన్లు మేక వెంకన్న, బూరు వెంకటేశ్వర్లు, గోపోజు రమేష్ బాబు, జిల్లా కో చైర్మన్లు చింతపల్లి బాలకృష్ణ, అద్దంకి రవీందర్, సంద యాదగిరి, నామచక్రవర్తి, అంగరాజు స్వర్ణలత, రాష్ట్ర కమిటీ సభ్యులు యనమల్ల అనిల్, ఎంప్లాయీస్ రాష్ట్ర సంక్షేమ సంఘం ఫౌండర్ చైర్మన్ నేతక నరేష్, రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమ సంఘం జిల్లా convener Lingam Pichaiah, municipality floor leader Abhimanyu Srinivas, మాజీ councillor Outa Ravinder, Nama Paramesh, social media convener Nagati Joseph, MPTC Mala Mahanadu జిల్లా ఉపాధ్యక్షులు పురం వేణు, బీజేపీ నల్గొండ మండల అధ్యక్షులు భోగరి అనిల్ కుమార్, రాష్ట్ర కమిటీ సభ్యులు మిర్యాలగూడ నియోజకవర్గ కన్వీనర్ బొప్పని నగేష్, నకిరేకల్ నియోజకవర్గ కన్వీనర్ ముడుసు భిక్షం, నల్గొండ నియోజకవర్గం కో కన్వీనర్ అన్నిమల్ల లింగస్వామి, మునుగోడు నియోజకవర్గం co convener Nagella Maraiah, Nagarjuna Sagar co convener Dindi Prasad, పట్టణ కో కన్వీనర్ గండంవల్ల విఘ్నేష్, చింతపల్లి వెంకన్న, జక్క నితీష్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే సుప్రీంకోర్టు వెంటనే 23న జరిగే మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళన సభను 23న జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్, మన వైస్ చైర్మన్లు, జిల్లా చైర్మన్లు అందరం ఐకమత్యమయ్యి మాలలకు జరిగిన అన్యాయాన్ని అడ్డుకట్ట కట్టాలని సుప్రీంకోర్టు తీర్పుకు మేము వ్యతిరేకం చేసుకుంటా మా ఈ నల్గొండలో జరిగే 23 తారీఖు నాడు పెద్ద బహిరంగ సభ నడవాలని, అంత పల్లెటూర్లో కానీ మండలాల్లో కానీ అందరూ కదిలి రావాలని పెద్ద ఎత్తున మేము పిలుపునిస్తున్నాం. ఏంటంటే మాలలకు జరిగిన అన్యాయం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇది సుప్రీంకోర్టు తీర్పు కాదు, మోడీ తీర్పు ఇది. బీజేపీ పార్టీ కావాలని బీజేపీ పార్టీ ఈ సూచనలు ఇచ్చింది కానీ వర్గీకరణ చేయమని ఎక్కడ చెప్పలేదు. అందుగురించనే మేము మా మాలలకు జరుగుతుందని అన్యాయం మా ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే కొంచెం మిత్ర నాయకులు మా సోదరులు కానీ ఎమ్మెల్యేలు కానీ మాది ఎమ్మెల్యేలు మా వాళ్ళని ఎవరినే కానీ విమర్శిస్తేనంటే మేము సహించమని కూడా మేము మనవి చేస్తున్నాను.
బీజేపీ ప్రభుత్వం మాలల మీద కుట్ర పన్ని ఓటు బ్యాంకు రాజకీయాలు ఆడుతూ మరి అదేవిధంగా అదే ఓటు బ్యాంకు తోటి కాంగ్రెస్ పార్టీకి మాలలు మద్దతుగా ఉన్నారని చెప్పి కుట్ర పన్ని వర్గీకరణ చేస్తే అదే కాంగ్రెస్ పార్టీ కూడా అదే వర్గీకరణ నెత్తినెత్తుకోవటం ఇది సమంజసం కాదు, మీకు అవసరం లేని విషయం. కాంగ్రెస్ పార్టీకి మాలలు ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండి అధికారం రావడానికి మాలలు పెద్దన్న పాత్ర పోషిస్తే మమ్మల్ని అవమానపరచడం రేవంత్ రెడ్డికి ఇది సమంజసం కాదని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు జరగబోయే 23వ తారీఖు నాడు నల్లగొండ జిల్లాలో భారీ బహిరంగ సభకి చెన్నూరు శాసనసభ్యులు ముఖ్య అతిథిగా, చెన్నన్న గారు ముఖ్య అతిథిగా, కో చైర్మన్లు అందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తా ఉన్నారు. మాల ఉద్యోగస్తులందరూ కూడా మమేకం కావాలి. అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే సభకు నల్గొండ సభని ఆదర్శంగా చూపించాలి. నాగర్ కర్నూలు ఏ విధంగా సభ జరిగిందో ఆ విధంగా నల్గొండ జిల్లాలో కూడా రెండో సభ జరగాలని చెప్పి మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాం. పేరు పేరున మీ అందరికీ పాదాభివందనాలు తెలిపిస్తూ మాలలందరూ కూడా బయటికి రావాలి. ఆడ మొగ అందరూ తేడా లేకుండా పిల్ల పాపలతో మీరందరూ కూడా నల్గొండ జిల్లాకి 23వ తారీఖు రావాలి. భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ.
మందకృష్ణ మాదిగ గారు విషంగా కుదురు మాలపై దాన్ని తిప్పికొట్టాలంటే నల్లగొండలో ఉన్న మాలల యొక్క సత్తా చాటడానికి రేపు నల్లగొండలోని భారీ బహిరంగ సభ 23వ తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ మా నల్లగొండ జిల్లా కో చైర్మన్లు బాలకృష్ణ గారు, అద్దంకి రవీందర్ గారు, మన అద్దంకి రవీందర్ గారు, నామ చక్రవర్తి గారు, సంద యాదగిరి గారు, అంగర స్వర్ణలత గారు, పైల గీత గారు మరియు ఎన్నమల్ల అనిల్ గారు రాష్ట్ర కమిటీ సభ్యుల ఆధ్వర్యంలోని ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి నల్లగొండ జిల్లాలోని నలుమూలల నుంచి మాలలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ భారీ బహిరంగ సభను విజయవంతం చేసి మాలల సత్యంతో నల్లగొండ జిల్లా చాటి చెప్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
జరగబోయేటటువంటి మాలల బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా మాలలు తరలి రావడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి పిలుపునిస్తూ, ఈ సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ఇది రిజర్వేషన్లను ఎత్తివేస్తానికి ముందస్తుగా చేస్తున్నటువంటి కుట్ర ఇది. దీన్ని మాలలు మా దళిత సంఘాలని కూడా తిప్పికొట్టాలని చెప్పి కోరుకుంటూ, మరి రాబోయేటటువంటి రోజుల్లో మాలలు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ వర్గీకరణను తప్పకుండా ఈ రాష్ట్రంలో జరగకుండా ఆపుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మాల కూడా 23వ తారీఖు నాడు మీటింగ్కు కలిసి రావాలని చెప్పి, కదిలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.